వెళ్ళండి వెళ్ళండి, లైన్లో లైన్లో నిలబడండి.
పేరు? రామకృష్ణ సార్. ఇంటి పేరు? కొడవలూరు సార్. ఏ బట్టబాజ్, లైన్ పే ఖడా హో జాओ. పేరు?
బట్టే బాస్. ఆపి బులాయనా?
నారాయణ. వెళ్ళు.
వీడి పేరు ఏ సత్యం అంటే వాడుక భాషలో అసత్యం. వీడికి వీడి పేరంటే చాలా ఇష్టం. అందుకే పొట్టకోసిన భగవద్గీత మీద ఒట్టేసిన అబద్ధమే చెప్తాడు, నిజం చచ్చినా చెప్పడు. ఇలా వీడి గురించి రాస్తే రామాయణం, చెప్తే భారతం. అంత టైం లేదు కాబట్టి తొందరగా తేల్చేద్దాం.
నా కొడుకని చెప్పుకోవడానికే సిగ్గేస్తోంది. కిందకి ముప్పై రెండేళ్లొచ్చాయి, ఇంకా వాళ్ళ నాన్న పెన్షన్ డబ్బులతోనే నెట్టుకొస్తున్నాను.
పెళ్లి చేస్తే వాడే దారిలోకి వస్తాడులే.
ఆ ప్రయత్నాలు జరిగాయి.
ఆ గడ్డం ఏంటి? మొక్క?
అయ్యో అదేం లేదు, బాగుంది కదా అని పెంచేస్తున్నా.
అబ్బో. What you do for a living?
ఇంగ్లీషా? మనకు అర్థం కాదుగా.
అర్థం కాలేదా? ఓకే, మీరు బ్రతకటానికి ఏం చేస్తూ ఉంటారు అని అడుగుతున్నా. ప్రిసైస్లీ నెలకి ఎంత సంపాదిస్తున్నారు అని.
ఓ అదా, నెలకి నాన్న పెన్షన్ డబ్బులు పదహారు వేలు వస్తాయి. ఆయన పోయిన తర్వాత ఆరు లక్షలు వచ్చాయి. ఆ డబ్బు మీద వడ్డీలు నెలకి పన్నెండు వేలు. సో పదహారు వేలు ప్లస్ పన్నెండు వేలు మొత్తం కరెక్ట్ అండి.
ట్వంటీ ఎయిట్ థౌసండ్.
Madam check.
Sir చాలా కష్టపడి సంపాదిస్తున్నారుగా, సార్ కడతారు.
అదే వరస. వీణ్ణెవరు పెళ్లి చేసుకుంటారు? దీనికి పైగా ఎవరైనా కొంపలోంచి బయటికెళ్తే ఏ అర్ధరాత్రైనా తిరిగొస్తారు. వీడు నెలలు నెలలు కనిపించడు. అందుకే ఇంట్లో పెట్టి తాళం వేశాను. ఈ రోజు వీడి పెళ్లి విషయం తేల్చకుండా గడప దాటనివ్వను. రేయ్, ఏంట్రా ఇదంతా? రేయ్, ఆగరా!
ఆ సలాన్ గుర్తు చేసిలు డాలర్లన్నీ దొబ్బినాయి. ఆడ నేను కలిసే చదువుకున్నాం. అంత చదువుకోవడం అంటే ఆటం బాం పెట్టుకొని తిరిగినట్టే. భూతాన్ కుర్లే, I mean జోబ్లా. చూస్తారా? చూడండి.
వీడు నాకంటే వేస్ట్. వెన్నెల ఆన్సర్ షీట్ ఈరా. వెన్నెల ఇంకో షీట్, వెన్నెల ఇంకోటి.
Five more minutes.
Sati paper, Sati paper రా. చూసిర్రా, గీసాడిజం తప్పించుకోనికనే నేను సప్త సముద్రాలు దాటొచ్చింది. కాదు, దాటెళ్ళింది. అబ్బా, ఆడే ఫోను ఫేస్బుక్ లో మ్యారేజ్ అప్డేట్ చూసి ఫోన్ చేసినట్టు.
నన్ను పిలవకుండా పెళ్ళేంది బే?
నాకు తెలిసేదరా నీ చెప్పనీకే. పిల్ల పరిచయం అయితే గంట కింద.
గంట క్రితమా? ఇంతకీ ఆ పోరి పేరేంద్రా?
Baby, what's your name?
Shao.
I'm Vennela.
కనీసం పేరు తెలకుండా పెళ్ళేంది బై?
అరే గిటువంటి అన్ని వేగస్ లో మస్తు కామన్ కాక. గీడిట్లా రోజుకి ఎన్ని పెళ్లిలైతే తెలుసా? పైగా పోరి మస్తు రిచ్. ఇంకోటి, ఇక్కడ పోరులకు ఇండియన్స్ అంటే కిరాకు. కావలసిన నువ్వు కూడా వచ్చేయి, కుమ్మేసుకుందాం. ఇంతకు ముందు గేడిదాకా చెప్పినా అయినా నా పెళ్ళైతుంది, మంచి మూడ్లున్నా. ఆ సంఖ్యగాని గురించి గుర్తు చేసి మూడు పాడు చేయకండి.
అర్జెంటుగా వేగాస్కి వెళ్ళాలా?
ఏంది గుర్రం మీద మయ్య సావు దొబ్బుతాడు. అసలే రేపు పెళ్లి బుకింగ్ కూడా ఉంది.
వేగాస్ ఉంది అమెరికాలో బే. నీకు తెలిసిన ట్రావెల్ ఏజెంట్ ఎవడన్నా ఉంటే చూడు.
అమెరికా
అర్జెంటుగా వేగాస్కి వెళ్ళిపోవాలా?
వేగాస్ వెళ్ళి ఏం వెలగబెడదామని?
పెళ్లి చేసుకుందామే అంటే నేను పెళ్లి చేసుకోవట్లేదని ఏడుస్తున్నావు కదా, చేసుకుందామని చెప్పేది నవే.
ఏమే లక్ష్మి, తెలుసా మా అబ్బాయి సత్యం పెళ్లి చేసుకోవడానికి అమెరికా వరకు వెళ్ళిపోతానంటున్నాడు. ఏదో మన ఊర్లో అమ్మాయిలే కరువైనట్టు మా అబ్బాయి ఒప్పుకోవాలే గాని ఏ అమ్మాయి మాత్రం కాదంటుంది చెప్పు. నువ్వేమంటావే?
వీణా వీణా వచ్చేసుకుంటది. పాలకూర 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 పదికైదు పదికైదు పదికైదు.
పొడిసేస్తాను నేను. అమ్మా అమ్మా చెప్పేది నవే.
ముటికి ముప్పై రెండేళ్లు వచ్చాయి. ఇక్కడ డబ్బులు తగలేస్తుంది చాలక మళ్ళీ మీ నాన్న పెన్షన్ డబ్బులన్నీ కొట్టేసి అక్కడ గుర్ర పందాల తగలేద్దాం అనుకుంటున్నావా?
తగలెట్టమేంటే పెట్టుబడి మంచి డబ్బు నమ్మని చూసుకుంటే మొత్తం డాలర్లే. జస్ట్ రెండు లక్షలు ఇవ్వే, పని అయితే నువ్వు కూడా వచ్చి మాతో పాటు అక్కడే ఉండొచ్చు.
ఒరే ఒరే, అవి గిల్టు నగలరా?
నెత్తి మీద నాలుగు అక్షింతలు వేద్దాం అనుకుంటుంటే అవి కాస్త నోట్లో వేసుకున్నాడంట. నీలాంటి వెధవ, నీకు ఈ జన్మలో పెళ్ళవదు. నేను ఒక్క రూపాయి కూడా ఇవ్వను. నీ చావు.
నాకెందుకో ఈ పెళ్లి ఖచ్చితంగా జరుగుద్దేమో అనిపిస్తుంది ప్రభు.
అది జరగదు నారదా.
తెల్లారితే పెళ్లి ఎలాగుద్ది?
మూడు నెలల నుంచి రైతులు కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నారు వర్షం కోసం. కాసేపట్లో వరుణదేవుడు కరుణించి విస్తారంగా కురిపించబోతున్నాడు వర్షాన్ని.
అయినా పెళ్లి కళ్యాణ మండపంలో కదా, వర్షం వస్తే ప్రాబ్లం ఏంటి?
అంత వర్షంతో పాటు అక్కడక్కడ కొన్ని పిడుగులు కూడా పడతాయి నారదా. అందులో భాగంగా ఓ పిడుగు.
మూర్తి గారు, మూర్తి గారు, మూర్తి గారు, పెళ్లి కొడుకు వచ్చే కారు మీద పిడుగు పడిందంట. పెళ్లి కొడుకేం ప్రమాదం లేదు, కానీ శకునం మంచిది కాదని ఈ పెళ్ళే వద్దనుకుని వెళ్ళిపోయారు.
షో
నారాయణ.
రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవా, ఇంద్రుడు తలుచుకుంటే ఇబ్బందులకు కొదవా.
చైత్ర, ఓకే. శర్మ గారు, నా పెళ్ళి ఆగిపోయింది.
అయ్యో, అలా ఎలా జరిగిందమ్మా? నన్ను ఏమైనా మంచి సంబంధం చూడమంటారా?
అబ్బా, నేను ఫోన్ చేసింది అందుకు కాదు. ఇంకా హనీమూన్ కి వెళ్ళడం కుదరదు. సో నేను పే చేసిన four lakh eighteen thousand five hundred తొందరగా రిటర్న్ చేసేయండి. వడ్డీ ఇవ్వకపోయినా పర్వాలేదు.
నీ ట్రిప్ వల్ల నాకు ఎంత లాసో తెలుసా? క్యాన్సిల్ చేయడం కుదరదు. కావాలంటే వెళ్ళటం, లేదంటే మానేయటం. రూపాయి కూడా వెనక్కి రాదు.
ఈ పెళ్లి అయితే చెడగొట్టారు, మరి చైత్రాన్ని సత్యంగాన్ని ఎలా కలుపుతారు?
ఆ ప్రోగ్రామ్ ని నిన్నే ముంబైలో లాంచ్ చేశాను.
సారీ గైస్, ఇంత అర్ధరాత్రి మీటింగ్ కి కారణం మాస్టర్ ఆఫ్ డిస్గైజ్. పంతొమ్మిదేళ్లు గడిచినా ఇంకా ఆ రోజు కళ్ళ ముందే మర్చిపోలేకపోతున్నాను. నైట్ ట్వెల్వ్ థర్టీ అనుకుంటా, షోలే చూస్తున్నాను.
भूल जा बेटा भूल जा, नहीं तो गब्बर आएगा।
గబ్బర్ సింగ్ విలన్ కదా. సంజీవ్ కుమార్ చేతులు నరికి మరీ పారిపోయాడు హీరోలా. అదిగో అప్పుడే మన ఏజెంట్ విక్రమ్ ఫోన్ చేశాడు, మనం వెతుకుతున్న విలన్ గురించి. బట్ నో యూస్, కళ్ళ ముందే ఎగిరిపోయాడు. పాపం చేతులు కూడా లేని సంజీవ్ కుమార్కి అమితాబ్ ధర్మేందర్లు దొరకడానికి రెండేళ్లే పట్టింది. నాకన్నీ ఉండి కూడా వాడి గురించి చిన్న క్లూ తెలుసుకోవడానికి నైన్టీన్ ఇయర్స్ పట్టింది.
Clue? Like what?
I'll explain. మామూలుగా అమ్మాయిలంటేనో పవర్ అంటేనో డబ్బు అంటేనో అబ్సెషన్ ఉంటుంది. But he's a crazy man. వాడి అబ్సెషన్ వాడు వేసుకునే suit.
Suit?
Yes, suit. It sounds weird, but you have to believe me.
సచిన్కి క్రికెట్ అంటే ఎంత ఇష్టమో మన విలన్ కి వాడు వేసుకునే కోట్ అంటే అంతకన్నా ఎక్కువ ఇష్టం. వాడి కోటు కుట్టడానికి కావలసిన ఫ్యాబ్రిక్ డెన్మార్క్ నుంచి ఇండియాకి ఇంపోర్ట్ అవుతుంది.
ఇండియాలో ఎక్కడికి?
హైదరాబాద్. అక్కడ ఓల్డ్ సిటీలో నూర్ ఫతే అనే చిన్న టైలరింగ్ షాప్కి వస్తుంది. Established nineteen twenty three. ఏడో నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ కి వీళ్ల కుటుంబం మొదటి దర్జీ. డెన్మార్క్ నుంచి మొన్నే ఫ్యాబ్రిక్ హైదరాబాద్ రీచ్ అయింది. It will take only one week to stitch it, so we don't have much time. మనం ఆ కోట్ని ఫాలో అయితే డెఫినెట్లీ we can catch. ముందు మనకు ఆ కోటు ఎలా ఉంటుందో తెలియాలి, ఎక్కడికి కొరియర్ అవుతుందో తెలియాలి.
Then we can take the tailor into the custody, sir.
No, మన విలన్ కి కొంచెం డౌట్ వచ్చినా మొత్తం మిషన్ స్పాయిల్ అవుతుంది. ఒకటి కాదు, రెండు కాదు, పంతొమ్మిదేళ్లు గడిచిపోయాయి. మళ్ళీ ఇప్పుడు దొరికింది అవకాశం. ఇది నార్మల్ కోట కాదు, వాడి లాకర్ని ఓపెన్ చేసే కీ. వాడిని ఎలాగైనా పట్టుకోవాలి. For that we have to run a mission.
What mission?
Sholay, let's start the show.